మన ముఖ్య అతిథిగా విచ్చేసిన మన A I C C incharge, Telangana incharge Deepa Das Munshi గారు, అదేవిధంగా మన జిల్లా నాయకుడు, మన ప్రియతమ నాయకుడు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే మాజీ మంత్రివర్యులు బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా శాసనసభ్యులు సంజయ్ గారు, భూపతి రెడ్డి గారు, అలాగే వేదికపై ఆసీనులైన మన ఏఐసిసి సెక్రటరీ విశ్వనాథన్ గారు, షబీర్ అలీ గారు, నా మిత్రుడు వేణుగోపాల్ గారు, అదేవిధంగా వేదికపై ఆసీనులైన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చేసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి కారణం, రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ జెండా మళ్ళీ ఎగరవేయాలనే ఉద్దేశం. ఇప్పటి వరకు అందరికి పదవులు వచ్చినాయి, ఏడాది అవుతుంది, ఒక సంవత్సరం అవుతుంది ప్రభుత్వం ఏర్పాటై, మాలాంటి వాళ్ళకు పదవులు వచ్చినాయి. ఇవాళ ప్రభుత్వం వచ్చింది, మాలాంటి వాళ్ళకు పదవులు వచ్చినాయి అంటే దానికి కారణం మీ కష్టార్జితమే, మీ కార్యకర్తల కష్టార్జితమే. ఒకవేళ మీరే పది సంవత్సరాలు కష్టపడకపోయి ఉంటే, మీరు ఈ పార్టీని వదిలిపెట్టిపోయి ఉంటే, గత పది సంవత్సరాల కాలం మనం చూసినాం ఏ విధంగా ఆ ప్రభుత్వం ఏ విధంగా వేధించిందో మిమ్మల్ని నేను కళ్ళారా చూసిన. ఆర్థికంగా నష్టపోయారు, కేసులు పెట్టినా భయపడకుండా పోరాడి అన్ని విధాలుగా నష్టపోయినా సరే పార్టీ జెండా మాత్రం వీడలే. ఆ పార్టీ జెండా మీరు వీడలేదు కాబట్టే ఇలా ఈ ప్రభుత్వం వచ్చింది. ఇవాళ మన జిల్లాకు సంబంధించిన నాయకుడు ఇలా పిసిసి అధ్యక్షుడు ఏంటంటే అది మీ కృషి వల్లనే అని చెప్పదలుచుకున్నాను. కాబట్టి మాకు వచ్చినాయి, ఇవాళ చైర్మన్ అంటే దానికి కారణం మీరే. ఇవాళ మేము స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మీకు పదవులు కట్టబెట్టాల్సిన బాధ్యత కూడా మా పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేయాల్సి ఉంది. మీ అందరికీ ఒకటి మాత్రం చెప్తున్నా, దీపాదాస్ మున్షి గారు తనకు కార్యకర్తలు అంటే చాలా ఇష్టం. నేను చాలాసార్లు మాట్లాడుతున్న మా కార్యకర్తలకు కొద్ది అన్యాయం జరుగుతున్నది, పది సంవత్సరాలు కష్టపడ్డ కార్యకర్తలకు అన్యాయం జరుగుతున్నమే ఒకటే మాట చెప్పింది. పది సంవత్సరాలు మన కష్టకాలంలో ఉన్న కార్యకర్తలకు అన్యాయం జరిగితే ఊరుకునేది లేదు, నేను వాళ్ళెంబటే ఉంటాను. కాబట్టి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లా స్థానిక సంస్థల ఎన్నికల్లో మిమ్మల్ని ఎంపీటీసీ చేయాల్సిన బాధ్యత మాదే, ఎంపీపీలు చేయాల్సిన బాధ్యత మాదే, జెడ్పీ చైర్మన్లు కావాలి, మీరు సర్పంచ్లు కావాలి, మీరు పెద్ద పెద్ద నాయకులు కావాలి, ప్రభుత్వంలో మీరు భాగస్వాములు కావాలని మేము కోరుకుంటూ మీకు అన్ని రకాలుగా మద్దతుగా ఉంటామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.